గురుదేవ, మీలాంటి వాస్తు సిద్ధాంతులు, వాస్తు చాలా గొప్పది, వాస్తు పాటించకపోతే ప్రాణ నష్టం జరుగుతుంది, ధన నష్టం జరుగుతుందని చెప్తున్నారు. ఓకే, దీన్ని మీరు అట్లా చెప్పుకొని డబ్బులు సంపాదించుకుంటున్నారనే పాయింట్ కూడా సమాజంలో ఉంది.
ఓకే,
వేరే మతం, మన హిందూ మతాలను కానీ హిందూ వాస్తును కానీ అస్సలు పరిగణలోకి తీసుకున్న ఒక వ్యక్తి ఇల్లులు కట్టుకొని సక్సెస్ అయ్యి కోటాను కోట్లు సంపాదించిన వాళ్ళు సమాజంలో చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళకి ఎందుకు వాస్తు పనిచేయాలి? ఒక హిందువులకే వాస్తు పనిచేస్తుందా?
అంటే నువ్వు ఏ విధంగా ఈ స్టేట్మెంట్ అడిగావో, ఓకే, ఈ క్వశ్చన్ అడిగావో నాకైతే అర్థం కాలేదు. అంటే నువ్వు వారి యొక్క వాళ్ళ ఇంటి యొక్క వాస్తు పరిశీలన చేసావా? ఓకే, పరిశీలన చేయకుండా నువ్వు ఊరికే వాళ్ళు సంపాదించారని చెప్తున్నావా? ఓకే, అది నాకు క్లారిటీ కావాలి ఒకటి ఫస్ట్. రెండోది గుర్తుపెట్టుకో, నా దగ్గర కన్సల్టేషన్ తీసుకునే వాళ్ళలో ఓకే ఆస్ట్రాలజీ కానీ వాస్తు కానీ twenty to twenty five percent okay Muslims Christians ఉన్నారు.
ఓకే
ఓకే, గుర్తుపెట్టుకో, ఇది ఒక ధర్మానికి సంబంధించిందో. ఇప్పుడు వాస్తు అంటేనే సైన్స్ అని చెప్తున్నా నేను. అరే పిచ్చి, ఇది ఒక సైన్స్ రా, ఇది ఈ డైమెన్షన్స్లో ఉండాలి, ఈ డైమెన్షన్స్లో ఉంటే ఎనర్జీ బ్యాలెన్స్ ఉంటుంది. ఓకే, ఇక్కడ తలుపు పెట్టాలి, ఇక్కడ తలుపు పెడితే ఎనర్జీ ఫ్లో పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక ఇంటి యొక్క dimension one is to two కన్నా పెరగద్దు.
ఓకే
ఎందుకు? అక్కడ ఎనర్జీ సర్కిల్ ఫామ్ కాదు. ఇవన్నీ కూడా మనం మ్యాక్సిమం మ్యాక్సిమం మనం సైంటిఫిక్గా మాత్రమే మాట్లాడుతున్నాం. ఇప్పుడు కొన్ని కొన్ని పాయింట్స్ సైంటిఫికలీ ప్రూవెన్ కాకపోవచ్చు, కానీ ఫల నిరూపణలో మనం ఆ విధంగా ప్రాబ్లం అంటే కట్టుకున్నట్లయితే చాలా విపరీత విపరీతమైన అనర్థాలు చూస్తున్నాం.
okay okay
కాబట్టి అవి సైంటిఫిక్గా ప్రూవ్ అయినా అవ్వకపోయినా వాటి కొన్నింటి ఫాలో అవుతున్నాం.
okay
అది హండ్రెడ్ పర్సెంట్ సైంటిఫిక్గా ప్రూవ్ ప్రూవ్ అవుతుంది తర్వాత అయినా సరే.
ఓకే
మరి అటువంటప్పుడు ఇది ఇంకొక ధర్మానికి సంబంధం లేదు అనుకోవడానికి లేనే లేదు. ఓకే, చాలా క్లియర్గా చెప్తున్నాను, నా దగ్గర ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నా కన్సల్టేషన్స్ ముస్లిమ్స్కి క్రిస్టియన్స్కి ఉంటాయి.
okay
ఓకే, కాబట్టి అసలు ఎవరు నమ్మట్లేదనో లేకపోతే వాళ్ళు విరుద్ధంగా కట్టుకున్న వాళ్ళకి ఏదో కలిసి వస్తుందనో అనుకోవద్దు.
okay
ఓకే, ఎప్పుడు కూడా నువ్వు వాస్తుని ఏ విధంగా పరిశీలన చేయాలి అంటే, ఒక వ్యక్తి ఒక ఇంట్లో ఒకే ఇంట్లో పన్నెండు సంవత్సరాల పాటు ఉండి ఎటువంటి, అంటే నేను ప్రాణాంతక వాస్తు దోషాల్లో ఒక లిస్ట్ ఇచ్చా.
ఓకే
ఓకే, ప్రాణాంతక వాస్తు దోషాలు ఏ ప్రభావం నా మీద లేదు అని చెప్పాడు అనుకో, అది వాస్తు విరుద్ధంగా ఉన్నా కూడా ప్రభావం లేదంటే నేను నమ్మను. ఎందుకు అంటే మన జాతక చక్రంలో ఓకే గురువు యొక్క సంచారం ఒక్కొక్క రాశి నుంచి ఇంకొక రాశి కలిసి ఒక రాశి చక్రాన్ని పూర్తి చేయడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుంది.
Okay. ఓకే.
ఓకే, పన్నెండు సంవత్సరాల్లో నీ వాస్తు దోషం, నీ ఇంట్లో వాస్తు దోషం ఉండి నాకు ఏమీ కాలేదు, నా ప్రాణాంతకానికి ప్రాణాలకు సంబంధం అంటే నేను ప్రాణాంతక వాస్తు దోషాల వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి రాసిన అది ఏమీ జరగలేదు అంటావా? నేను నమ్మను.
ఓకే.
ఓకే, పన్నెండు సంవత్సరాలు నువ్వు పాస్ అయ్యావు. ఓకే, అంటే లాస్ట్లీ లాస్ట్లీ ఏం చెప్తావంటే ఒక థర్టీ ఇయర్స్ అంటే శని యొక్క సంచారాన్ని మనం లెక్క కడతాం.
ఓకే.
అంటే శని యొక్క రాశిచక్రం పూర్తి చేయడానికి థర్టీ ఇయర్స్ పడుతుంది. అంటే నేను ఈ ఇంట్లో థర్టీ ఇయర్స్ నుంచి ఉంటున్నా గురుగారు, నైరుతిలో నాకు దోషం ఉంది, సెప్టిక్ ట్యాంక్ ఉంది, నేను నైరుతిలోంచి ఎంట్రన్స్ ఉంది నాకు, అయినా నాకేం కాలేదు, ముప్పై ఏళ్ళు కాదు ముప్పై నెలలు కూడా ఉండలేవు నువ్వు. ఓకే, ఇది this is my challenge.
Okay.
ముప్పై నెలలు కూడా ఉండలేవు. వాస్తు దోషం, ప్రాణాంతక వాస్తు దోషాలు అనేవి హైలీ డేంజరస్. దాంట్లో నైరుతి దోషంలో గురుగారు నాకు ఇలా ఉంది, నేను ముప్పై ఏళ్ళ నుంచి ఇదే ఇంట్లో ఉంటున్నా కానీ నేను చాలా బాగా అద్భుతంగా ఉన్నానంటే no way, no way, అటువంటిది జరగదు.
Okay.
అటువంటిది ఉండదు. ఎందుకంటే వాస్తు అనేది ఒక అద్భుతమైన సైన్స్, అద్భుతమైన సైన్స్. దీంట్లో మీకు వందల వందల పాయింట్లు చెప్పు, వేల వేల పాయింట్లు చెప్పు, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయట్లేదు. అందుకే నేను ఓకే ఈ అద్భుతమైన శాస్త్రాన్ని గురు శిష్య పరంపరలో ఎటువంటి ఫీజు లేకుండా, ఓకే, గురు అంటే శిష్యుడు గురువుకి ఎంత ఇవ్వాలనుకుంటే అంత ఒక తాంబూలంలో పెట్టి ఇచ్చి విద్య నేర్చుకునే విధంగా మాత్రమే.
Okay.
ఇది ఒక్కటే వాస్తు ఒకటే కాదు, ప్రతి విద్య అంటే బ్రహ్మ విద్యలు ప్రతివి కూడా ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, వాస్తు, ఓకే, ఈ సబ్జెక్ట్స్ అన్నీ కూడా గురు శిష్య పరంపరలో మాత్రమే నేర్పుతాను నేను. అది కూడా Offline, అంటే గురు ముఖతః ముఖం అంటే మనం ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుంటూ వాళ్ళ కళ్ళలో చూస్తూ ఈ విద్యను నేర్పాలి.
Okay. Okay.
కాబట్టి అదే విధంగా నేను నేర్పుతాను. ఇప్పటికి సుమారుగా డెబ్భై మంది వాస్తు శిష్యులు, అలాగే ఆకర్షణ సిద్ధాంతంలో సుమారుగా ఒక రెండు వందల మంది పైన శిష్యులు ఉన్నారు. అలాగే జ్యోతిష్యంలో సుమారుగా పది పది పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. ఓకే, ఇంకా రాబోయే రోజుల్లో జ్యోతిష శాస్త్రం మీద ఎన్నో అవగాహన సదస్సులు ఏర్పాటు చేయబోతున్నాం.
Okay.
ఓకే, దాని ద్వారా కూడా జ్యోతిష శాస్త్రంలో కూడా అపోహలను తొలగించాలి. ఓకే, అంటే ప్రతి చిన్న విషయానికి భయపడటం మానేయాలి, భయపడటం మానేయాలి.
Okay. Okay.
మనం జా శాస్త్రాన్ని ఎప్పుడు కూడా మన యొక్క ఉన్నతికి ఉపయోగించుకోవాలి. కానీ మనం దాన్ని చూసి ఇప్పుడు నువ్వు ఒక క్వశ్చన్ అడిగావు, ఓకే, ఒక చంద్రుడు రాహువు కలిసి ఉంటే ఇంక అయిపోయింది ఆ జీవితం. నో, అటువంటిది ఉండదు. అలా ఎన్నో లక్షలు అంటే ఒక వెయ్యి వంద జాతకాల్లో ఆల్మోస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ జాతకాలు ఉంటాయి.
ఓకే.
ఫార్టీ పర్సెంట్ జాతకాలు అందరూ మెంటల్ హాస్పిటల్లో ఉంటారా? నో.
Okay.
Okay, అంటే మనం మిగతా గ్రహాల యొక్క స్థితిగతుల్ని అది రాహు ఏ విధంగా నలిఫై అయింది చూసుకోవాలి. ప్లస్ జాతకుడు ఎంత అద్భుతంగా దైవంతో సంబంధం ఏర్పరచుకుంటున్నాడు, దైవబలం పెంచుకుంటున్నాడు, ఇది కూడా చాలా పరిగణలో తీసుకోవాలి. అప్పుడే మనం అతనికి చెప్పాల్సిన సజెషన్ ఇవ్వాలి. శాస్త్రాలను భయ భయపడటానికో మనం భయపెట్టడానికో కానే కాదు. శాస్త్రం నుంచి మనం దాని నుంచి బలం తెచ్చుకొని, అంటే మనకి మంచి జరుగుతుందని తెలిసినప్పుడు బలం తెచ్చుకొని ఇంకా మంచి పెంచుకోవాలి. చెడు జరుగుతుందని తెలిసినప్పుడు మనం మనం మన మనోధైర్యం పెంచుకొని ఆ చెడుని తీవ్రత తగ్గించుకోవాలి. ఈ విధంగా మాత్రమే మనం ఏ శాస్త్రాన్నైనా వాస్తవం ఏ శాస్త్రాన్ని చూడాలి.